నమస్తే friends, welcome to Anusha gardening. ఈరోజు వీడియోలో అండి మన మందార మొక్కని ఎలా పెంచుకోవాలన్నదండి. మందార మొక్కకి పురుగు పట్టకుండా, అలాగే పువ్వులు బాగా రావాలన్నా, పువ్వులు కలర్ఫుల్గా ఇంకా ఎక్కువగా ఉండాలన్నా కూడా అండి మన మొక్కలకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కొన్ని ఉంటాయండి. అది మనం తెలుసుకుందాం. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదండి. సమ్మర్లో కూడా మనకి పూత తక్కువయ్యి అలాగే పువ్వు సైజు కూడా తగ్గిపోతుంది. దానికోసం మనం కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే పువ్వు ఎంతో అందంగా అలాగే ఎంతో మొక్క ఎదుగుదలకు కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. మన ఇంట్లో ఉన్న వేస్టేజ్తోనే మన మొక్కల్ని ఎంతగానో పెంచుకోవచ్చు. అయితే ఇప్పుడు ప్రస్తుతం మనం ఈ మొక్కలకి మనం ఈ సమ్మర్ వచ్చే ముందునే ప్రూనింగ్ చేసేసుకొని అండి, మనకి స్టెమ్లు కట్ చేసేసుకొని ఉంచుకోవాలి ముందుగానే. ఎందుకంటే మళ్ళీ సమ్మర్ వచ్చేస్తే కనుక మొక్క మళ్ళీ కొంచెం డల్ అయిపోయే అవకాశం ఉంటుందండి. తర్వాత మల్చింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు ప్రస్తుతం మల్చింగ్ చేసుకున్న టైమే కాబట్టి మనం ఇప్పటి నుంచే మన మొక్కల్లో మనం కావాలంటే ఎండుగడ్డి కానీ, లేదంటే మనకి ఈ ఎగ్ షెల్స్, మనకి ఎగ్ వచ్చే అట్టపెట్టెలు కానీ, లేదంటే మనకు కొన్ని పాడైపోయిన క్లాతులు అయినా సరే మనం మొక్క మొదట్లో పెట్టినట్టయితే చెమ్మ బాగుండి, అలాగే మనకు కావాలంటే జూట్ బ్యాగ్స్ అయినా వేసుకోవచ్చండి. అది వేసుకొని మన మొక్కలకు మంచిగా నీళ్ళు పోసుకోవాలంటే సరిపోతుందండి. అలాగే మన ఇంట్లో ఉన్న కిచెన్ వేస్టేజ్లో కొంచెం బెల్లము, అలాగే మన వేస్ట్ డికంపోజర్ కనుక పౌడర్ మనం వేసుకున్నట్లయితే అవి మనం ఒక 2 డేస్ మనం దాన్ని అలా వదిలేసుకుంటే అండి పురుగు పట్టకుండా ఉంటుంది. అలాగే వేస్ట్ డికంపోజర్ వల్ల మనకి త్వరగా కూడా మనకి ఈ వేస్ట్ కూడా మనకి ఈ మొక్కలకి ఎరువు కింద ఉపయోగపడుతుంది. అలాగే నువ్వులు ఒకటి, పట్టిక ఒకటి నేను తీసుకున్నానండి. నువ్వులు, పట్టిక, కాఫీ పౌడరు, అలాగే మనకి ఎండిపోయిన పువ్వులను మొత్తం అన్నీ కలిపి నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. అలాగే మీకు నువ్వులు దొరకకపోతే కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. అలాగే కొంచెం సాఫ్ ఫంగిసైడ్, బోన్ మిల్ కూడా అన్నీ కలుపుకొని నేను చేసుకున్నానండి. ఇలా చేసుకుని మన మొక్కకి మనం వారానికి ఒకసారి ఇచ్చుకున్నట్లయితే మొక్క చాలా బాగా ఎదుగుతుందండి. అలాగే కిచెన్ వేస్టేజ్లో నేను కొంచెం బెల్లము, వేస్ట్ డికంపోజర్ వేసుకున్నాను కదా, ఇది మనం వారంకి అలాగ పక్కన ఉంచుకుంటే అండి మనకి స్మెల్ రాకుండా ఈ వేస్ట్ మనకి కిచెన్ వేస్టేజ్ కూడా అండి మన మొక్కలకి ఎరువు కింద ఉపయోగపడుతుంది. ఇది కూడా మొక్క మొదట్లో మనం వారానికి ఒకసారి లేదంటే 2 వారాలకు ఒకసారి కనుక మందార మొక్కలకి ఇచ్చినట్లయితే ఈ ఎండాకాలంలో మనకి ఈ మొక్క బాగా పెరుగుతుందండి. మొదటిసారి చూసిన మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్.
మందార మొక్కకి పురుగు పట్టకుండా ఉండాలంటే బేకింగ్ సోడా, వెనిగర్ కలిపి చల్లండి. Thank you.